రాజన్న ఆలయ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు మంత్రి సీతక్క. ఈ అంశంపై త్వరలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించనున్నట్టు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పర్యటించిన ఆమె శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయాల అభివృద్ధి పట్ల మీడియాతో పలు వ్యాఖ్యలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు ఆలయానికి చేరుకున్న మంత్రికి అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పూజా కార్యక్రమాల అనంతరం వేద పండితులు వారిని ఆశీర్వదించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారించిందన్నారు. ఎన్నికల హామీలను తప్పక నెరవేరుస్తామన్నారు. karimnagar పర్యటనలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఇకనైనా తీరును మార్చుకోవాలని హితవు పలికారు.
లేదు, ఖచ్చితంగా మాది సీనన్న గారు చాలా రోజుల తర్వాత వారు ఎమ్మెల్యేగా అయినరు. వారు కూడా ప్రత్యేకంగా తపన పడుతున్నారు. నాకు అనేక సార్లు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తొందరలోనే సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క టెంపుల్కి సంబంధించినటువంటి, ఈ ప్రాంగణానికి సంబంధించినటువంటి అభివృద్ధి నిధులు, ఎందుకంటే మన పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప విశ్వాసం కలిగినటువంటి దైవం దేవుడు మరి ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఇటు రాజరాజేశ్వర ఆలయం, మనం ఎక్కడెక్కడో పోవడం కాకుండా మన ప్రాంత ప్రజలు, మన తాతలు ముత్తాతలు మొక్కుకుంటూ వచ్చినటువంటి గొప్ప దైవాన్ని మనం భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుడి విశిష్టత ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ దేవుణ్ణి మొక్కాలి, ఇదే చేయాలి, అట్లాంటిది కాదు కదా. ఇప్పుడు నేను పోతే ములుగు ప్రాంతంలో ప్రతి ఇంట్లో సమ్మక్క సారక్క ఉంటారు. ఇటు మనకు ఇటు వస్తే ప్రతి ఇంట్లో ఉంటారు, రాష్ట్రం అంతా కూడా ఇక్కడ మొక్కుతారు, అటు వచ్చి మొక్కుతారు. కాబట్టి ఈ విధానాన్ని కొంతమంది ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాదు, మన ఇష్ట దైవాలు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి దేవుళ్ళు, వాళ్ళ ఆ యొక్క గొప్పతనాన్ని కూడా మనం కాపాడుకుంటూ.
దురహంకారం కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆయన మైండ్ బ్లాక్ అయింది, ఇంకా బయటకు వస్తలేనట్టు ఆ మైండ్ బ్లాక్ అయ్యి ఆయన ఇంక ఇప్పటికీ ఎక్కడికి ఏ ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా, ఏ సభలకు వెళ్ళినప్పుడు కూడా అదే అహంకారపూరితమైన మాటలతో ఇంకా ప్రభుత్వం అని చెప్పినట్టు భావనతో మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు. నిన్నటి మాటలు, వ్యాఖ్యలు వెంటనే ఆయన ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. 100 రోజులు ఈరోజు మా సీత గారు కూడా అన్నాడు, మేము ఇప్పటికే ఉచిత హామీ మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసినాం, 10 లక్షలు రాజీవ్ గారికి చేసినాం, 100 రోజులు మిగతా పనులు అమలు చేస్తామని చెప్పంటే ఇప్పుడు వారి కార్యకర్తలకు ఉత్తేజపరచుకోవాలనుకుంటే ఆయనకి ఇంకేదైనా కార్యక్రమం చేసుకోమనండి. కానీ వాళ్ళ కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి మాటల్లో భాగంగా మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడడానికి తీవ్రంగా తప్పుపడుతాను. వెంటనే కేటీఆర్ గారు బహిరంగంగా ఈ నలుగురు ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నా.